బాబు ఏంటి ఏంటి టోల్ గేట్ ఏంటండి హైవేలే కదండి టోల్ గేట్ ఉండేది పల్లెటూరులో టోల్ గేట్ ఏంటండి పల్లెటూరులో గ్రామాల రోడ్లు పెట్టకూడదా పెట్టకూడదాడుగు దూరంలో మా ఇల్లు అండి రోజుకి పది సార్లు తిరుగుతాం పది సార్లు కట్టాలా పది సార్లు కాదా వంద సార్లు తిరిగిన టోల్ గేట్ కట్టాలి కడితే ముందుకెళ్ళు తనకెళ్ళు ఏంటి మాట్లాడుతున్నావు నువ్వు అర్థమైందాకాలప్పుడు సంపద సృష్టిస్తా అంటే ఇదే అడ్డగో డబ్బులు చేసుకోవడం టోల్ గేట్ పెట్టి డిప్యూటీ సీఎం గారు ఏం చెప్పారు రోడ్లు గుంటలు పొడ్చాలంటే డబ్బులు లేవన్నా డబ్బులు వస్తాయి ఎట్లా వసూలు చేసుకోవాలి గుంటలు పొడిచి డబ్బులు లేవం చేయమంటా డబ్బులు ఎన్ని మాటలు కోరదు మాకు అర్థమైంది కర్మగాలి ఓట్లేసినందుకు మాకు తగిన శాస్త్రం జరిగింది ఎంత ఎంత బాబు వంద రూపాయలు రాసుకో రాసుకో కర్మగాలి ఓటేసినందుకు మాకు తగిన బుద్ధి వచ్చిందిలే ఎన్ని మాది ముందు చెప్పాకు నువ్వు వెనక మాట్లాడుకో ఎందు మాకు బాగా నమ్మి ఓట్లేసినందుకు మాకు బాగా పెట్టారులే